కాకినాడ నగరపాలక సంస్థ పార్కుల ప్రైవేటీకరణ ప్రతిపాదనను వెంటనే విరమించుకోవాలని సిపిఎం డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా కాకినాడ సుందరయ్య భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో సిపిఎం నగర కన్వీనర్ పలివెల వీరబాబు మాట్లాడుతూ పబ్లిక్ స్థలాల్లో ప్రవేశానికి ఛార్జీల వసూలు చేయడం రాజ్యాంగ విరుద్ధమని తెలిపారు. ఆదాయాన్ని సమకూర్చుకునే పేరుతో పార్కులను ప్రైవేట్ వారికి అప్పగించడం వల్ల ఆర్థికంగా బలహీన వర్గాలకు పార్కుల్లో సంచరించే హక్కు కోల్పోతుందని అన్నారు. గతంలో కూడా ఇలాంటి ప్రయత్నాలను ప్రజలు సమిష్టిగా తిప్పికొట్టిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. మూడు సంవత్సరాలుగా నగరపాలక సంస్థకు ఎన్నికలు జరగకపోవడం వల్ల కేంద్ర నిధులు నిలిచిపోయాయని, ప్రజాపాలన కోసమే తక్షణం ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు చొరవ చూపి నగర అభివృద్ధికి నిధులు రాబట్టాలని కోరారు. పార్కుల ప్రైవేటీకరణ ప్రతిపాదనను ప్రభుత్వం వెనక్కి తీసుకోకపోతే ప్రజా సంఘాలు, రాజకీయ పక్షాలతో కలిసి ఉద్యమం ప్రారంభిస్తామని పలివెల వీరబాబు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మలకా వెంకటరమణ, మేడిశెట్టి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ నగరాన్ని అభివృద్ధి చేయడానికి ఆదాయ వనరులను సమకూర్చుకునే పేరుతో గౌరవ జిల్లా కలెక్టర్ వారు మరియు కాకినాడ నగరపాలక సంస్థ ప్రత్యేక అధికారి అయినటువంటి శ్రీ షాన్ మోహన్ గారు నిన్న మీడియా ద్వారా నగరంలో తొమ్మిది పార్కులు ప్రైవేటీకరణకి ఆహ్వానిస్తున్నాం, ఆసక్తి గలవారు తమన్ని సంప్రదించవచ్చని మీడియా ద్వారా తెలియజేశారు. సిపిఎం కాకినాడ నగర కమిటీ తరపున ఈ విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. భారత రాజ్యాంగం ప్రకారం పబ్లిక్ ప్రదేశాల్లో సంచరించడానికి పౌరులందరికీ సమానమైన హక్కులు ఉన్నాయి. అది ఐదు రూపాయల పది రూపాయల అనే విషయం కాకుండా ఎక్కడైనా పబ్లిక్ ప్రదేశాల్లో ఫీజు పెట్టడము, ప్రైవేటీకరణ చేయడం అని అంటే కొంతమంది ప్రజల్ని ఆ ప్రాంతంలో సంచరించడానికి ఉండే హక్కు హరించడమే. గతంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు నగరపాలక సంస్థ పాలకవర్గం ఉన్న సందర్భంలో రాజా ట్యాంకు వివేకానంద పార్క్ని ప్రైవేటీకరణ చేయడానికి ప్రతిపాదించినప్పుడు కాకినాడ నగరంలో పౌర సంఘాలు, రాజకీయ పక్షాలు అందరూ ఏకమై ముక్త కంఠంతో కౌన్సిల్ తీసుకున్న నిర్ణయాన్ని తిప్పికొట్టడం జరిగింది. ఈ విషయం ఉన్నతాధికారులు గమనించాలి. కాకినాడ నగరపాలక సంస్థకి గత మూడేళ్లుగా పాలకవర్గం లేకపోవడం వల్ల కేంద్ర ప్రభుత్వ పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు నిలిచిపోయాయి. అదేవిధంగా ఏళ్ల తరబడి కాకినాడ నగరంలో ఉన్న ప్రభుత్వ కార్యాలయాల ఆస్తి పన్నులు కోట్లాది రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిలు వసూలు చేయాల్సిన బాధ్యత ఉన్నతాధికారులపైన ఉన్నది. పాలకవర్గం ఉన్నట్లయితే ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా ఆదాయాన్ని సమకూర్చుకోవడం కానీ ఖర్చులు చేయడం కానీ ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగం ప్రకారంగా జరుగుతుంది. ఇప్పుడు కేవలం ఉన్నతాధికారులు నిర్ణయం తీసుకుని ప్రజల మీద భారాలు వేయడం అనేది సమంజసమైన విషయం కాదు. దీంతో పాటు కాకినాడ నగరానికి సంబంధించి పార్లమెంటు సభ్యులుగా లోక్సభ సభ్యులు తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారు ఉన్నారు.
రాజ్యసభ సభ్యులుగా సానా సతీష్ గారు ఉన్నారు. గౌరవ సిటీ ఎమ్మెల్యేగా వనమాడి వెంకటేశ్వరరావు గారు, రూరల్ నియోజకవర్గం అయినప్పటికీ కాకినాడ డివిజన్లో ఎనిమిది డివిజన్స్కి ప్రాతినిధ్యం వహిస్తూ పంతం నానాజీ గారు ఉన్నారు. వీరితో పాటు కొంతమంది ఎమ్మెల్సీలు కూడా కాకినాడ నగరం నుండి ఉన్నారు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కాకినాడ నగరాన్ని అభివృద్ధి చేయడానికి కావాల్సిన నిధులు రాబట్టడానికి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు చొరవ చూపి కృషి చేయాలని సిపిఎం తరఫున వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే కాకినాడ నగరంలో ఉపాధి లేక, ఆదాయాలు సరిపోక అనేక మంది సామాన్య కుటుంబాలు ఇబ్బందులు పడతా ఉంటే ఇంటి పన్నులు పెంచడానికి మార్గాలు వెతుకుతున్నామని, ఖాళీ స్థలాలకి పన్నులు పెంచడమో లేదా దానిపైన తగు చర్యలు తీసుకోవడమో చేయడము, ఇటువంటి నిర్ణయాలన్నీ కూడా పాలకవర్గం లేకుండా, ప్రజల యొక్క అభిప్రాయం తీసుకోకుండా, ప్రజాప్రతినిధుల అభిప్రాయం ప్రతిబింబించకుండా ఉన్నతాధికారులే నిర్ణయం తీసుకోవడం అనేది ప్రజాస్వామ్యానికి విరుద్ధం. కావున గౌరవ గౌరవ కలెక్టర్ వారితో సైతం నగరపాలక సంస్థ అధికారులు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఉపసంహరించుకోవాలని కోరుతున్నాం. పార్కుల ప్రైవేటీకరణ విధానాన్ని విరమించుకోవాలని సిపిఎం నగర కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో నగరంలో ఉన్నటువంటి పౌర సంఘాలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలన్నింటినీ సమీకృతం చేసి ఈ విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని నిర్వహిస్తామని సమీనంగా తెలియజేస్తున్నాం.